ఆరోగ్యమే మహాభాగ్యము అంటారు, కానీ ఈ రోజుల్లో అంత భాగ్యం మనకెక్కడుంది?
ఏంది బ్రో అంత మాట అన్నావు?
తినే ఫుడ్, తాగే నీళ్లు, పీల్చే గాలి అన్ని కల్తీ అండ్ కలుషితం అయిపోయాయి. అందుకే ఈ రోజుల్లో టాయిలెట్స్ లేని ఇల్లు ఉందేమో కానీ టాబ్లెట్స్ లేని ఇల్లు మాత్రం లేదు.
ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇలాంటి పరిస్థితుల్లో అన్ఎక్స్పెక్టెడ్ గా ఏం జరిగినా, ఎలాంటి హెల్త్ ఇష్యూ వచ్చినా వెంటనే హాస్పిటల్ కి వెళ్తే అందుకే ఎలాంటి ఫైనాన్షియల్ క్రైసిస్ రాకుండా ఉండడానికి మీతో పాటు మీ ఫ్యామిలీ అందరికీ కూడా ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఆస్తులు అడుగుతాడు వాడు.
ఇప్పుడు మార్కెట్ లో చాలా హెల్త్ ఇన్సూరెన్స్ లు అవైలబుల్ గా ఉన్నాయి. లైక్ మంత్లీ 390 రూపీస్ తో 1 crore insurance with up to 25% instant discount and 30 minutes claim support service కూడా పొందవచ్చు. Under section 80D 75,000 tax benefit and dedicated relationship manager ని కూడా పొందవచ్చు. నా బయోలో ఉన్న లింక్ ను క్లిక్ చేసి పాలసీ బజార్ లో 51 ఇన్సూరెన్స్ పార్ట్నర్లు ప్రొవైడ్ చేస్తున్న హెల్త్ ఇన్సూరెన్స్ అన్ని ఒకే చోట కంపేర్ చేసుకొని మీకు అండ్ మీ ఫ్యామిలీ అందరికి కూడా the best అనిపించిన హెల్త్ ఇన్సూరెన్సే తీసుకోవచ్చు.